అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే సంక్రాంతి పండగని మనం ఎందుకు జరుపుకుంటాము, ఈ సంక్రాంతి పండగని పెద్దల పండగ అని ఎందుకు అంటారు, ఈ సంక్రాంతికి ఇంటి ముందు గొబ్బెమ్మలను ఎందుకు పెడతారు, ఈ సంక్రాంతి పండగ రోజు ఏ దేవుణ్ణి పూజిస్తే మనకి ఆరోగ్య ప్రాప్తి అలానే ధన ప్రాప్తి అనేది కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అయితే వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా పన్నెండు రాశుల్లో సూర్యుడు నెలకొకసారి ఒక్కో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటారు. సూర్యుడు ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ రాశిని సంక్రాంతిగా మనం పరిగణిస్తూ ఉంటాము. ఆ విధంగా సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులు వస్తాయి. కానీ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు దానిని మకర సంక్రాంతి అని అంటారు. ఈ మకర సంక్రాంతి రోజున తప్పకుండా సూర్య భగవానుణ్ణి పూజించాలి. సూర్య భగవానుడికి చక్కగా నీటిని సమర్పించి నమస్కారం చేసుకోవటం వలన సకల శుభాలు అనేవి కలుగుతాయి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు విష్ణుమూర్తిని, సత్యనారాయణ స్వామిని పూజించటం వలన మనకి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అలానే భోగి సంక్రాంతి తర్వాత మూడవ రోజు కనుమ, ఈ రోజు పశువుల పండగగా జరుపుకుంటూ ఉంటారు. అలానే దక్షిణాయన పుణ్యకాలం అనేది ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకి ఈ సంక్రాంతి పండగతోనే ప్రారంభమవుతుంది. ఈ సంక్రాంతి పండగ రోజు స్వర్గవాకిళ్ళు కూడా తెరుస్తారని మనం భావిస్తూ ఉంటాము. అందుకోసం దక్షిణాయనంలో భూమిపైకి వచ్చిన మన పితృదేవతలు ఈ ఉత్తరాయణంలో చక్కగా వాళ్ళ స్వర్గలోకానికి చేరుతారు. అందుకోసం ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పితృదేవతలను చక్కగా పూజించి వాళ్ళకి నూతన వస్త్రాలను సమర్పించి చక్కగా వాళ్ళకి పూజ చేసుకోవాలి. అలానే మన ఇంటి సింహద్వారం దగ్గర చక్కగా ఒక రాగి చెంబులో నీటిని కూడా పెట్టాలి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పితృదేవతలకి తర్పణాలు ఇవ్వటం మాత్రం మర్చిపోకూడదు. పితృ సంతృప్తి కోసము కొత్త బట్టలను సమర్పించటము, అలానే బెల్లము, గుమ్మడికాయలు దానం ఇవ్వటం అనేది చాలా మంచిదండి. ఈ సంక్రాంతి పండగకి బట్టలు పెట్టడం, వాళ్ళని పూజించటం అనే ఆనవాయితీ ఇప్పుడు ఉన్న ఆనవాయితీ కాదండి. మన పూర్వీకుల కాలం నుంచి కూడా ఈ సంక్రాంతి పండగ రోజు చక్కగా వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకుంటూ ఉంటారు. ఈరోజు సూర్యుడు సంక్రమణ సమయంలో పితృదేవతలకి తర్పణాలు వదలటము, అలానే పితృదేవతలకి దానాలు చేయటం వంటి కార్యక్రమాలను తప్పకుండా చేయండి. అలానే ఈ సంక్రాంతి పర్వదినం రోజు భూదానము, సువర్ణదానము, వెండి దానము, అన్నదానం, పుస్తక దానము, బియ్యము, పప్పు, ఉప్పు, గుమ్మడికాయ వంటి నిత్యావసర వస్తువులని దానం చేయటం అనేది చాలా మంచిదండి. అలానే ఈరోజు పితృదేవతలను పూజించటం వలన కూడా మన కుటుంబానికి మంచి అనేది జరుగుతుంది. సంవత్సరంలో ప్రతి రవి సంక్రమణానికి పితృదేవతలకి తర్పణాలు చేయలేని వారు ఈ మకర సంక్రాంతి ఒక్కరోజు అయినా నువ్వులతో చక్కగా పితృదేవతలకి పిండ ప్రదానం చేయటం వంటి కార్యక్రమాలను చేస్తే వాళ్ళ ఆశీర్వాదాలు మనకి లభిస్తాయి. అలానే ఈ సంక్రాంతి పండగకి మీలో ఎవరైనా మీ పితృదేవతలకి బట్టలు ఎలా పెట్టుకోవాలో తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. అలానే ఈ సంక్రాంతి పండగకి పంట కోతలు అనేది పూర్తిగా పూర్తయిపోతాయి, ధాన్యం అనేది ఇంటికి వస్తుంది. దీంతో పొలాల్లో ఉండే కీటకాలు ఇంట్లోకి రాకుండా ఉండటం కోసం ఇంటి గడప దగ్గర ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు వేసి అందులో గొబ్బెమ్మలను పెడుతూ ఉంటారు. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా సత్యనారాయణ స్వామి వ్రతము, సూర్యనారాయణ స్వామి వ్రతం చేస్తే వాళ్ళకి పుణ్యం లభిస్తుందని మనకి పండితులు చెబుతున్నారు. అందుకోసము ఈ సంక్రాంతి పండగ రోజు అంటే ఉదయము ఏడున్నర నుంచి తొమ్మిది గంటల లోపు చక్కగా ఈ వ్రతాలను చెయ్యండి. స్వామివారి కరుణా కటాక్షాలు అనేది మనకి తప్పకుండా లభించి అన్ని శుభాలే కలుగుతాయి. అలానే మన కుటుంబం అనేది ఎప్పుడైనా పురోగతి సాధించాలంటే మన పూర్వీకుల ఆశీస్సు అనేది మనకి లభిస్తేనే మన కుటుంబం అనేది ఎప్పుడూ క్షేమంగా ఉంటుంది. అందుకోసం ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పితృదేవతలకి చక్కగా పిండ ప్రదానం చేయటం వంటివి తప్పకుండా చేయాలండి. దీనివల్ల ఇంట్లో పేదరికాన్ని తొలగించటమే కాకుండా మన జాతకంలో ఉన్న లోపాలు అన్నీ తొలగిపోతాయి. అలానే ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మొదట చేయవలసిన పని ఏమిటంటే ఇంటి ప్రధాన ద్వారాన్ని పసుపు నీటితో చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఫలితంగా ఇంట్లో ఉన్న ప్రజలు పురోగతి అనేది సాధిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేది తలెత్తవు. ఇదే సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయతలు కూడా మెరుగుపడతాయి. దీనివల్ల ఇంట్లో సంపదకి చక్కగా సులువైన మార్గం అనేది లభిస్తుంది. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా మూగ జీవాలకి ఆహారాన్ని అందించండి. ముఖ్యంగా పక్షులకి ధాన్యము లేదా పప్పులని ఆహారంగా ఇస్తే చాలా మంచిది. ఇలా చేయటం వలన కేవలం పుణ్యం మాత్రమే కాదండి, కుటుంబంలో ప్రశాంతత కూడా ఉంటుంది. దీంతో పాటు పితృదేవతలు కూడా సంతోషిస్తారు. ఫలితంగా భగవంతుని ఆశీర్వాదం కూడా మనకి లభిస్తుంది. పక్షులకి ధాన్యం ఇవ్వటం వలన లక్ష్మీదేవి కటాక్షం కూడా లభించి మన ఇంట్లో ధనరాశులు వెల్లువిరుస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలానే పెద్దలకి బట్టలు పెట్టిన తర్వాత ఒక గిన్నెలో నీరు పోసి పెద్దలకి చేసిన పిండి పదార్థాలన్నింటినీ ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టి చక్కగా మన ఇంటిపై ఉంచటం వలన ఇంట్లో సానుకూల శక్తి అనేది ప్రవేశిస్తుంది. అలానే కాకుల రూపంలో పితృదేవతలు వచ్చి చక్కగా వీటిని భుజిస్తారు. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చేయవలసినది సూర్యభగవానుడికి నీటిని సమర్పించటము, ఆ తరువాత పితృదేవతల్ని కూడా స్మరించుకుంటూ మరొకసారి నీటిని వదలటము. ఇలా చేయటం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు, వాళ్ళ ఆత్మకి కూడా శాంతి చేకూరుతుంది. వాళ్ళ అనుగ్రహాన్ని మనం చాలా సులువుగా పొందవచ్చు. ఇలా వాళ్ళ అనుగ్రహం పొందితే మన ఇంట్లో ఎటువంటి సమస్య